Hi friends, welcome to my channel. చాలా రోజులైంది అబ్బా వీడియో తీసి. అనుకుంటూనే ఉన్నానండి ప్రతిరోజు ఏదో ఒక వీడియో తీయాలి, కొంచెమన్నా టైం కేటాయించుకోవాలి అని, బట్ అస్సలు కుదరట్లేదు. ఈరోజు సండే అంటే ట్రై చేశాను మార్నింగ్ వీడియో తీద్దామని. స్టార్ పాప వచ్చి ఇప్పటిదాకా ఉండి ఇప్పుడే వెళ్ళిపోయింది. సో ఇప్పుడైతే కనుక వరుణ్ లేడు, స్టార్ పాప లేదు, ఎవ్వరు లేరు కాబట్టి చక్కగా నేను వీడియోస్ తీస్తాను. అండ్ ఏంటంటే నా దగ్గర ఏ కాన్సెప్ట్ లేదు టు బీ ఫ్రాంక్, బట్ ఏదో ఒక వీడియో తీయాలన్న ఉద్దేశంతో తీస్తున్నాను. సో ఏమనుకోకండి, కామెంట్స్ సెక్షన్ రిప్లై ఇస్తాను అబ్బా, చాలా మంచి టాపిక్. సో ఫస్ట్ ఏంటంటే కొన్ని నెగిటివ్ వచ్చాయి, కొన్ని పాజిటివ్ ఉన్నాయి. సో పాజిటివ్ కంటే మన వాళ్ళు కొంచెం నెగిటివ్ ఇంపార్టెంట్ కాబట్టి పాజిటివ్ మాట్లాడుకుందాం, నెగిటివ్ కామెంట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ నెగిటివ్ కామెంట్స్తోనే స్టార్ట్ చేద్దాం, పోయేదేముంది. ఆంధ్ర గురించి ఎందుకులే కానీ ఈసారి ఏ పెట్టని ఏసుకెళ్ళావు రాజు అని మొన్న నాగాలాండ్కి వెళ్ళినప్పుడు అడిగారు. అలాగే ఏంటంటే కనుక ఇప్పుడు ఎవరితో తిరుగుతున్నావు, ఇప్పుడు దేంతో ఎట్లా ఉన్నారు, లైక్ ఇట్లాంటి కామెంట్స్ వస్తుంటాయి నాకు రెగ్యులర్గా. నేను చెప్పేది ఒకటే, మొగుడు చూసిన పిల్ల ఎవరితో పోతే ఏందిరా లాజిక్. సో నేను ఫ్రీ బర్డ్ అండి, నేను ఇలా ఉండాలి, ఇలా తిరగాలి, ఇది ఇలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమి లేవు ఈరోజు నా జీవితంలో. సో నేను ఎవరితో తిరిగితే మీకు ఎందుకు అన్నయ్యా, అదేదో అంటారు చూడు <laughs> అనవసరం మ్యాటర్. రే కమల్ నేను చెప్తున్నా మస్తు సెక్స్ పిక్చర్ రేడికి అంటారు చూడు అర్జున్ రెడ్డిలో, అట్లా ఈ సెక్స్ పిక్చర్లతో చచ్చిపోతున్నా అండి. నేను ఎవరితో తిరుగుతున్నా, నేను ఎవరితో పడుకుంటున్నా, అరే నేను ఏం వీడియో పెట్టాను దానికి ఎందుకు వచ్చి కామెంట్ ఏం పెడతారు. సో ఈరోజు నాకంటూ ఉన్నది పిల్లలు, రెస్పాన్సిబిలిటీ, ఇది తప్ప నేను ఎవరితో తిరిగినా don't care, వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇస్తే చాలు. అలానైతే ప్రస్తుతానికి ఎవరితో తిరగలేదండి, 100% ఖాళీగా ఉన్నాను. వాట్సాప్లో కాకుండా కొంచెం ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే రిప్లై కూడా ఇస్తాను. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కనుక అనకండి అయ్యా, ఏంది ఇది కామెడీ క్వశ్చన్స్. చక్కగా పిల్లల్ని చూసుకుంటూ బాగా సంపాదిస్తూ వెల్ సూపర్ మంచి లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను. నా జీవితంలో నేను ఎప్పుడూ లేనంత సంతోషంగా నేనున్నాను, నా పిల్లలు ఉన్నారు. చాలా బాగా తెలుసుకున్నానబ్బా. సావిత్రి గారి ఈ మాట తెలుసుకుని 50 ఏళ్ళు పట్టిందంట, నాకు 30 ఏళ్ళకే తెలిసింది. అంటే ఆమె ఫామ్ అంతా అయిపోయిన తర్వాత ఎదవలందరూ బయటపడ్డారు. నా జీవితంలో 30 ఏళ్ళకే బయటపడ్డాను కాబట్టి నా జీవితాన్ని చాలా చక్కగా సరిదిద్దుకున్నాను, మళ్ళీ ఒక బృందావనం లాగా. సో చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ దాని గురించి ఇప్పుడు పాజిటివ్ కామెంట్ ఏంటంటే, రాజుబాయ్ వీడియోస్ రావడం లేదు, మీరు లైఫ్లో సెటిల్ అయ్యారా, అందరికీ మంచి లైఫ్ ఇస్తారు, గాడ్ బ్లెస్ you. చాలా thanks Shivakumari గారు సిస్టర్. చెప్తాను, అదే చెప్తున్నాను. నిజంగా ఒకప్పటికంటే నా లైఫ్ ఇప్పుడు చాలా మారిపోయిందండి. నేను బాగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఒక మనీ పరంగా కావచ్చు, నా దగ్గర ఈరోజు ట్రూ ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే ఆ రోజు నాకు కష్టం ఉన్నప్పుడు ఎదవలందరూ పారిపోయారు. నా జీవితంలో ఉన్న ఎదవలు ఉంటారు చూడండి, నాకు కష్టం రాగానే వాళ్ళు పారిపోయారు. సో ఈరోజు నా దగ్గర ట్రూ ఫ్రెండ్స్ ఉన్నారు, ట్రూ లవ్, నా కొడుకు కానీ నా కూతురు కానీ వాళ్ళు చూపించే స్వచ్ఛమైన ప్రేమ నాతో ఉంది. నాకు బెస్ట్ ఫ్రెండ్స్ జీవితంలో, నన్ను వదిలిపోనోళ్ళు, నా కష్టాల్లో తోడున్నోళ్ళు వాళ్ళు నాతో ఉన్నారు. So happy. దేవుడి దయ వల్ల ఏంటంటే కనుక బాగా మనీ ఎర్న్ చేసుకుంటున్నాను నా సొంత తెలివితేటలతోటి. స్టాక్ మార్కెట్ చేస్తున్నాను లేండి, అందులో మరి చెప్పుకోవడానికి దాచుకోవడానికి ఉంది. బట్ ఓకే, ఆ కామెంట్కి ఆన్సర్ అయితే అది. చాలా హ్యాపీగా ఉన్నానండి లైఫ్లో. ఈవెన్ ఏంటంటే ఒకప్పుడు నేను బ్రతకడానికి వీడియోస్ తీసేవాడిని. ఈరోజు ఫన్, జస్ట్ సరదా కోసం. ఎట్లా అంటే కనుక మన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ మన ఫ్యామిలీ, వాళ్ళతో మనం మాట్లాడాలి అనే ఇంటెన్షన్ తప్ప డబ్బు సంపాదించేసేయాలి, ఈ నెల అయ్యేసరికి డబ్బులు వస్తేనే మనం బ్రతుకుతాము, లేకపోతే లేదనే స్టేజ్ అయితే దాటుకున్నాను సిస్టర్. సో హ్యాపీ లైఫ్లో అయితే చాలా ఆనందంగా ఉన్నాను. ఇంకో కామెంటు. సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, good job Raju, good father. కానీ వాళ్ళ మమ్మీ అయితే కనుక చిచ్చి పిల్లల్ని వదిలేసి ఎంజాయ్ చేస్తుంది అని పెట్టారు. సో నేను ఒకటి చెప్తానండి, తను నిజంగా హైదరాబాద్కి వెళ్ళి కష్టాలు పడుతుందో ఎంజాయ్ చేస్తుందో అనేది మనకు తెలియదు. సో దయచేసి తెలియని దాని గురించి మాట్లాడడం ఎందుకండి. ఇప్పుడు పిల్లల గురించి అయితే కనుక పిల్లలు చాలా చక్కగా ఉన్నారు, మా మామ వాళ్ళు చూసుకుంటున్నారు, నేను చూసుకుంటున్నాను, వాళ్ళకి ఏ లోటు లేదు, వాళ్ళు ఎంతగానో హ్యాపీగా ఉన్నారు. సో మనం ఎందుకండి అనడం తను ఏదో అక్కడ ఎంజాయ్ చేస్తుంది, ఇక్కడ ఎంజాయ్ చేస్తుంది అని. ఇంకో విషయం ఏంటంటే గత గడిచిన 2 ఇయర్స్గా నేను నా కొడుకుతోనే ఉన్నాను, వాడిని చూసుకుంటూ ఇదే ఊర్లో బ్రతికాను. ఇంకా ఏదో ఒకలాగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కొన్ని రోజులకు నా ఐడెంటిటీ కోల్పోయాను. సో నా ఐడెంటిటీ కోసం నేను మళ్ళీ వీడియోస్ తీద్దామని నాగాలాండ్ వెళ్ళాను మనం 10 రోజులు. అప్పుడు ఏం చేశానంటే మా వరుణ్ని ఇక్కడ వదిలేసిపోయాను. కానీ ఆ 2 ఏళ్ళు చూసుకున్నది ఎవడికి అనవసరం. ఆ 10 రోజులు నేను పిల్లల దగ్గర లేని చూసి పిల్లల్ని వదిలేసి వీడు ఎవరితోనో తిరుగుతున్నారు, పిల్లల్ని వదిలేసి ఎందుకు తిరుగుతున్నారు, భార్యా పిల్లల్ని వదిలేసి తిరుగుతున్నాడు అని కూడా కొంతమంది కామెంట్ చేస్తుంటారు. సో తప్పండి, ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరికి పిల్లల్ని వదిలేసి ఎలా ఉండదు. అలానే అందరం ఇంట్లో కూర్చుంటే పని అవుతుంది చెప్పు. స్కూల్కి అంటే వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కదా పిల్లము. కొంతమంది ఏంటంటే పిల్లలు పిల్లలు హ్యాపీగా ఉండాలని అబ్రాడ్స్కి వెళ్తున్నారు. ఎంతోమంది మొగులను వదిలేసి ఆడోళ్ళు వెళ్ళి పని చేస్తున్నారు. వాళ్ళందరికీ పిల్లల మీద ప్రేమ లేనట్టు కాదు, వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అనే ఇంటెన్షన్ తప్ప ఇక్కడ ఎవరికి ఏంటంటే ఇష్టం లేకపోవడము లేకపోతే ఇదేం కాదు. జీవితంలో కొన్ని కొన్ని సాధించాలనుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ ఈ కామెంట్స్ అయితే మానుకోండి దయచేసి, ఓకేనా? అంటే మనకు తెలియని మాట్లాడడం ఎందుకు? ఇప్పుడు తను అక్కడ ఎంజాయ్ చేస్తుందో కష్టాలు పడుతుందో మనం చూడలేదు కదా. ఇక్కడ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. మా గురించి అడగని చెప్తాం, చాలా సంతోషంగా ఉన్నాం, భూమండలంలో ఎవ్వరు లేనంత. హాయ్ అన్న, మళ్ళీ పెళ్లి చేసుకునే ప్లాన్ ఏమైనా ఉందా? తప్పకుండా చేసుకుంటానండి. అంటే పిల్లలకి ఏంటంటే ఇప్పుడు చాలా చిన్న పిల్లలు కదా, సో ఇప్పుడొద్దు. ఎట్లా అంటే మా వరుణ్ ఉన్నాడు, అరే వరుణ్ ఐస్ క్రీమ్ తిందామంటే నాకు జలుబు వచ్చింది, నేను ఐస్ క్రీమ్ తినకూడదు అని చెప్తాడు. అంటే ఆ స్టేజ్కి వరుణ్ స్టార్ పాప్ వచ్చింది అనుకోండి, చక్కని అమ్మాయిని చూసుకొని లక్షణంగా పెళ్లి చేసుకుంటాను చాలా హ్యాపీగా. అప్పుడైతే కనుక అర్జున్ రెడ్డి రేంజ్లో తెలిసలే నా నువ్వే నా నువ్వు కాదని నా అంటే ఆ రేంజ్లో వీడియోస్ తీస్తా. సో అన్నా స్టాక్ మార్కెట్ బిగినర్స్కి ఎలానో కాస్త చెప్పు అన్న, వాట్సాప్లో కూడా మెసేజ్ చేసి అన్నాడు. బ్రదర్ నేను వాట్సాప్ చూసి చాలా రోజులైంది బ్రదర్, నేను వాట్సాప్ వాడట్లేదు, ఇన్స్టాగ్రామ్ ఖాళీగానే ఉంది, ఉంటాను అప్పుడప్పుడు, ఎప్పుడన్నా మెసేజ్ చేస్తే తీరుకున్నప్పుడు ఒకవేళ చూస్తాను. అండ్ స్టాక్ మార్కెట్ బిగినర్స్ గురించి చెప్పమంటున్నారు. నేను ఒకరికి చెప్పే సిచ్యువేషన్లో నేను లేనండి. అంటే అంత నాలెడ్జ్ నాకు లేదు. ఫస్ట్ ఏంటంటే నేను నేర్చుకున్నదే నాకు ఒక 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నాకంటే కొన్ని 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఉద్దండ పండితులు అంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఎంతోమంది స్టాక్ మార్కెట్లో ఉన్నారు. కానీ నేను ఒక్క సలహా మాత్రమే ఇవ్వగలుగుతాను, చిన్నది. అది బిగినర్స్ కోసం. ఏంటంటే బిగినర్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మనం ఒక 1,00,000 రూపాయలు తీసుకొని వస్తాం ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ కోసం. వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఫర్ ఏ డే కనీసం ఒక 1000 రూపాయలు సంపాదిద్దాం, కనీసం ఒక 500 సంపాదించుకుందాం అనే మెంటాలిటీతో వాళ్ళు వస్తారు. వచ్చి ఏమవుతారంటే కనుక ఈ ట్రేడర్స్ వీళ్ళ చేతిలో ట్రాప్ అవుతారు. తర్వాత ఏంటంటే ఇది అంటే ట్రేడింగ్ చేసేసి ఏంటంటే వాళ్ళ డబ్బులల్లా పోగొట్టుకుంటారు. అలా కాకుండా ఏంటంటే రోజుకు ఒక 50 రూపాయలు సంపాదించడానికి ట్రై చేయండి, రోజుకు ఒక 100 రూపాయలు సంపాదించడానికి ట్రై చేయండి. అంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి మంచి కంపెనీస్లో, ఆ మాత్రం రిటర్న్ వస్తుంది. ఓ 2-3 ఇయర్స్కి నీ డబ్బులు డబల్ అవుతాయి, సరేనా? ఓ 4 ఇయర్స్కో 5 ఇయర్స్కో నీ డబ్బులు డబల్ అయితే నీ డబ్బులు పోగొట్టుకోవు. స్టాక్ మార్కెట్ అంటే ఎక్స్పీరియన్స్. నువ్వు ఎన్ని సంవత్సరాలు స్టాక్ మార్కెట్లో ఉంటే నీకు అన్ని ఒడిదుడుకులు పరిచయం అవుతాయి. అంటే ఎక్కువ అంటే మార్కెట్ హైలో ఉన్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతాము, తక్కువ ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతాం, సడన్గా పడిపోతే ఎలా ఫీల్ అవుతాం, ఇవన్నీ ఎమోషన్స్. స్టాక్ మార్కెట్ అంటేనే మన ఎమోషన్స్ బేస్ చేసుకుని అది రన్ అవుతుంది. సో అది తెలియక ఏంటంటే చాలామంది ఒకే రోజులోనే దండి సంపాదిద్దాం, ఒక రోజుకి ఇంత కావాలి, ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉన్న డబ్బులు పోగొట్టుకొని దూరం అయిపోతుంటారు. ఇంతకుమించి అయితే చెప్పే నాలెడ్జ్ నాకు లేదు. సో స్టాక్ మార్కెట్ గురించి అయితే ఇదే బ్రదర్ నేను చెప్పేది. ఇన్వెస్ట్మెంట్ జోలికి వెళ్ళండి, కానీ మిగతా డైవర్స్ తీసుకున్నారా brother? Wow, next super comment. లేదండి, కోర్ట్ ప్రొసీడింగ్స్ ఇంకా ఉన్నాయి, అవుతున్నాయి, తీసుకుంటాం తొందరలోనే. సో ఇంకేం కామెంట్స్ ఉన్నాయి? ఇంతే బా, ఇంకా చాలా కామెంట్స్ వస్తుంటాయి. ఇవే పనికిమాలినోళ్ళు. ఏంటంటే కనుక ఎవరితో తిరుగుతున్నావు, దేంతో ఉన్నావు, ఇప్పుడు వేస్ట్ ముచ్చట్లు ఇవన్నీ. అందుకోసం ఏం చేశానంటే కామెంట్స్ కూడా టర్న్ ఆఫ్ చేసి పడేసిన రీసెంట్లీ కొన్ని కొన్ని వీడియోస్కి. అలాగే నేనేం చెప్పాలి ఇప్పుడు, నా గొప్పతనం నేను చెప్పుకోవడం అని కాదు, కానీ నిజంగా నేను ఎవ్వరి గురించి ఆలోచించకుండా, అంటే నా జీవితంలో కొన్ని వందలు ప్రతిరోజు ప్రతి టైం ఎవ్రీ టైం నాతో పాటుగా బ్యాగేజ్ లగేజ్ వేసుకుని ఒక ఇద్దరు ముగ్గురిని సక్సెస్ చేసుకుంటూ నేను యూట్యూబ్లో జర్నీ చేశాను. వీళ్ళెవ్వరు లేకుండా నా పని నేను చేసుకుని ఉంటే ఇప్పుడు almost one of the Telugu best యూట్యూబర్గా నేను ఉండేవాడిని అని కొంతమంది అంటుంటారు. మేబీ అది నాకు కూడా నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్వరి సపోర్ట్ లేకుండా, ఎందుకంటే ఫస్ట్లో స్వాతిని సక్సెస్ చేయడానికి నా 2 ఇయర్స్ తీసుకున్నాను. తర్వాత మా బామ్మర్ది కానీ, తర్వాత మా అమ్మమ్మని, తర్వాత వీడిని, తర్వాత ఎంతోమంది చిన్న చిన్న యూట్యూబర్లని వందలు వందలు, not just 100, వందలు. సో తెలిసి కొంతమంది, తెలియ కొంతమంది, ఎంతోమందిని నేను ప్రతిసారి, ఎందుకంటే నాకు అది ఇష్టం. నేను ఏ రోజు యూట్యూబర్గా అవ్వాలి, ఇలా ఫేస్ టు ఫేస్ కెమెరా కనిపించాలి, ఏ రోజు నేను అనుకోలేదు. బిహైండ్ కెమెరా నేను ఫస్ట్ నుంచి అదే చేశాను. అంటే తర్వాత మన వాళ్ళందరూ కానీ నీ వల్ల అయితే చూడు, నీ వల్ల అయితే చూడు అంటే నేను ఒక రాజు ఆళ్లగడ్డ ఛానల్ క్రియేట్ చేసి కెమెరా ముందరకు రావడం జరిగింది. So hopefully ఏం చెప్పాలనుకుని ఏదైతే చెప్పేస్తున్నాను. ఈ మధ్య ఇదే అయిపోయింది. నిన్న కూడా ఏంటంటే నా దరిద్రం చెప్తాను చూడండి. నేను సజీవంగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు పరశురాముడు అనబోయి సజీవ సమాధి అయ్యాడు అన్నానండి ఫ్లోలో. అదేదో స్టాక్ మార్కెట్ చూసుకుంటా ఒక్క చిన్న మిస్టేక్, దాన్ని 30 లక్షల మంది చూసినారు. అరే జీవితంలో ఎన్నో చరిత్ర ప్రదేశాలు తీశాను. ఇప్పుడు ఎవడైనా సరే నన్ను ఎట్లంటే కనుక ఈ దరిద్రం ఎట్లాంటిదంటే నేను చెప్తానండి. నువ్వు అంతకుముందు ఒక 1000 మందికి చీరలు పంచినా కూడా బాధ లేదు, కానీ ఒక్క అమ్మాయి చీర లాగినావంటే అదే ఇంట్రెస్ట్ జనాలకి. అట్లా ఎన్నో చారిత్రకమైన ప్రదేశాలని తీశాను. కానీ ఒక్క వీడియో అనేది నా గ్రాఫ్ మీద చాలా దెబ్బ పడేటట్టే ఉంది. అంటే దాదాపుగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడండి నేను చేసింది వీడియోస్ 3 ఏళ్ళ కిందట, 4 ఏళ్ళ కిందట రాజు ఆళ్లగడ్డలో. అంటే అప్పుడు 7 నెలలకు 8 నెలలకు ఒక వీడియో పెడతారు. అలాంటిది నేను ఒక వీడియో పెట్టగానే అది 1 డేలో వచ్చింది. అది దగ్గర దగ్గర అయితే కనుక 15 లక్షల మంది చూసినారంటే ఇప్పటికి ఒక రోజుకి 8 లక్షల మంది. నేనేం చెప్పాలి ఇంకా అది ఎట్లంటే కనుక అసలు అంతమంది చూసినారని కూడా తెలుసు నాకు. అది జనాల్లోకి అంత వెళ్ళిందన్న విషయం కూడా నాకు తెలియదు అది. అయినా మరి నేను ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటున్నా, 2 లక్షల మంది చూశారు, 3 లక్షల మంది చూశారు, ఇక్కడ ఏకంగా 10-15 లక్షల మంది చూశారు. సో ఏం చెప్పాలబ్బా, చిన్న మిస్టేక్. సో ఇంకా చాలా కామెంట్లు ఉన్నాయండి, మస్తుగా బొచ్చుడు కామెంట్స్ రాస్తుంటారు వాళ్ళు. కానీ ఎన్నైనా రాయండి, కానీ ఒక్కటే నేను చెప్తాను, దయచేసి భూమండలంలో ఎంతోమంది బెస్ట్ బెస్ట్ పిల్లలు ఉంటారు కదా కిడ్స్, వాళ్ళలో నా పిల్లలు కూడా ఒకరు. అంటే అంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి కావాల్సినవి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఈవెన్ ఫ్యూచర్లో వాళ్ళు ఏమి చేయకుండా హ్యాపీగా ఎంజాయ్ బ్రతకాలని కూడా ప్లాన్లు వేసుకుంటూ వాళ్ళ కోసం ఈరోజు ప్రతి రూపాయి పోగేసుకొని దాచుకొని కష్టపడి సంపాదించుకుంటున్నాం. ఎంతోమంది కొన్ని వేల లక్షల మంది చిన్నపిల్లలు, వాళ్ళకి అమ్మ లేరు, నాన్న లేరు, రోడ్ల మీద తిరుగుతుంటారు. వాళ్ళ గురించి జాలిపడండి. దయచేసి అయ్యో రాజు పిల్లలు చూస్తుంటే బాధేస్తుంది అయ్యా ఇట్లాంటివి అయితే వద్దండి. ఎందుకంటే నా పిల్లలు చాలా బాగున్నారు. ఈ ఒక్క కామెంట్ పెడతారనే ఉద్దేశంతోనే కామెంట్లు ఆఫ్ చేసుకొని బతానా. ఎందుకంటే అదర్వైజ్ వాడు ఏం మాట్లాడినా నాకేం పెద్ద కోపం వచ్చేది లేదు, ఏం చేసేది లేదు. కానీ చిన్నపిల్లల విషయానికి వచ్చేసరికి కొంచెం కోపం వస్తుంది. ఎక్కడ పుస్తకం తిట్టేతాను, తిడతా మామూలు తిట్టే నేను మామూలుగా కాదు, అర్జునుడి బయటకు వచ్చేది బూతులు బూతులు పచ్చి బూతులు వచ్చాయి నాకు యూట్యూబ్లో. అంటే ఏం చెప్తాను లేబా, అంటే మొహమాటం లేకుండా తిట్టేస్తున్నా. సో ఎలాగ నా దగ్గర ఏ కాన్సెప్ట్ లేదండి. ఒక సిస్టర్ అడిగారు, బ్రదర్ హోమ్ టూర్ చేసేయని. శిల్ప గారు నాకు ఎన్నో నెలలు సంవత్సరాలుగా తెలుసు. శిల్ప గారు హోమ్ టూర్ చేస్తే కనుక ఎప్పుడండి హోమ్ టూరు? ఇది చీపు రేటు వారానికి ఒకసారి దూరుతున్నారు. ఒక అబ్బాయిని పని మనిషిగా పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. అమ్మాయిని పెట్టుకుంటే మళ్ళీ ఆడబ్బాయిలు అందరితో సాగు కొడతారు. ఆఖరికి ముసలిదాన్ని పెట్టుకుని కూడా అక్రమ సంబంధాలు అంటగడతారు నాకు.
సో మంచి అబ్బాయి ఎవడన్నా వంట చేసేటట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెలకు మరీ అయితే ఎక్కువ వేయలేను, ఓ 10,000 15,000 దాకా అయితే కనుక చూడొచ్చు. శుభ్రంగా అన్ని చీపుర్లు వేసి పాత్రలు కడిగేసి ఈరోజు బాగుండి పెట్టేటోళ్ళు. సరదాగా అంటున్నాను లేండి, నా పని నేనే చేసుకుంటున్నాను. హోప్ఫుల్లీ ఇంకా ఏమైనా మీకు కామెంట్స్ ఉంటే పెట్టండి, ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, దానికి సమాధానం చెప్పుకుందాం నెక్స్ట్ టైం. ఎందుకంటే ఏ కాన్సెప్ట్ ఏది లేదు, ఏది లేదు, బుర్రలో లేదు, ఐడియాస్ లేవు, అంటే ఏ కాన్సెప్ట్ లేదు, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నా. ఓకేనా? హోప్ఫుల్లీ మీరు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు నా లైఫ్ ఎలా ఉందంటే కనుక మీరు నేను ఏ వీడియో పెట్టినా కూడా చూసి నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదేంటంటే మహేష్ బాబు లాగా బాగా లావ్ అయిపోయినాను, నా రుణం అంటే తిరిగి ఇచ్చేస్తున్నాను మీకు, అంతే. సరేనా? Take care, love you all, bye bye.